ఓం శ్రీమాత్రే నమః. You one YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కలిగినటువంటి సంవత్సర ఫలితాలను చూడడానికి ప్రయత్నం చేద్దాం. మకర రాశి, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి జాతకులు. మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో శని, సప్తమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కేతు సంచారం వలన కొంత కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం కనబడుతుంది. ప్రధానంగా జీవిత భాగస్వామితో వచ్చేటటువంటి ఇబ్బందులు, కోట్లాటలు అనేటటువంటివి వారి మధ్య విపరీత ధోరణులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎవరైతే పెద్దరికంగా ఆలోచిస్తూ ఉంటారో వారి ద్వారా వీరి యొక్క సమస్యలు తీరడానికి అవకాశం ఉంటుంది. ఇద్దరి వ్యక్తుల మధ్య మాట పొరపచ్చాలు రావడం వలన ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది. ద్వితీయ స్థానంలో ఉండేటటువంటి రాహువు వలన పుకార్లకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉన్న విషయాన్ని లేనిదానిగా, లేనిది ఉన్నదానిగా చెప్పడం వలన వారి యొక్క కుటుంబంలో ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. తృతీయ స్థానంలో శని సంచారం వలన సోదర సోదరీమణులతో కొంత బాంధవ్యాలు పెంచుకోవడం అనేటటువంటిది ఉపయుక్తంగా కనబడుతూ ఉంటుంది. వ్యవసాయదారులకు పరిశీలన చేసేటప్పుడు మంచి ఆశాజనకమైనటువంటి దిగుబడి వస్తుంది. తద్వారా ఆర్థిక స్థిరత్వం పెరగడానికి, మానసికంగా కూడా ప్రశాంతతకరమైనటువంటి వాతావరణం పొందడానికి అవకాశం ఉంటుంది. దిగుబడికి తగినటువంటి ఆదాయం కూడా కనబడుతుంది. కాబట్టి ఈ సంవత్సరం వ్యవసాయదారుల్లో నూతన ఉత్సాహాలు కనబడటానికి అవకాశం ఎంతైనా ఉంది. ఉద్యోగస్తులలో శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. తద్వారా ఉద్యోగంలో ఉండేటటువంటి వారు ఉత్సాహాన్ని పొందుతారు. అయినప్పటికీ కూడా కుటుంబం నుంచి దూర ప్రాంతాల్లో నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాల్లో బదిలీలు జరుగుతాయి. ఆశించిన చోట కాకుండా వేరే చోటకు ట్రాన్స్ఫర్లు అవ్వడం వలన మానసికంగా చికాకు గురి అవుతారు. అయినప్పటికీ కూడా ఇంటి యొక్క యజమాని యజమానురాలు యొక్క ఆలోచన విధానంతో అవతల వ్యక్తి కొంత ఆనందకరమైనటువంటి అంశాలను పొందుతాడు. ఎక్కువగా ఆర్థికంగా అధికమైనటువంటి వృధా ఖర్చులు జరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు కూడా అధికంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులలో అన్ని రకాల వ్యాపారులకు కూడా మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతూ ఉంటుంది. కానీ ప్రభుత్వం నుంచి దాడులకు గురి అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే అధర్మకరమ పరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, వ్యాపారాలలో అధర్మంగా వ్యవహరిస్తూ ఉంటారో వారిపై ప్రభుత్వం కొరడా జులిపించడానికి అవకాశం ఉంది. కావున ధర్మపరంగా వ్యవహరించాల్సిన అవకాశం ఎంతైనా ఉంటుంది. మకర రాశి వారికి సహజంగా ఉండేటటువంటి పట్టుదల ఏదైతే ఉంటుందో దానితో పట్టుబట్టినటువంటి ప్రతి విషయాన్ని కూడా వీరు నెరవేర్చుకోవడానికి ఈ సంవత్సరం అవకాశం ఉంటుంది. సరుకులు నిల్వ చేసినటువంటి వాటి ద్వారా అధికమైనటువంటి ఆర్జన పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముడి సరుకును కొంతవరకు వీరు నిల్వ చేసుకోవచ్చు. ఉగాది తర్వాత దానిని అమ్మడం ద్వారా విశేషమైనటువంటి లాభాలను పొందుతారు. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారు మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా మారతారు. ప్రజల యొక్క ప్రత్యేకమైనటువంటి దృష్టి చేత వీరికి పదవులు వరిస్తాయి. ప్రజల ద్వారా వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పార్టీలో ఉన్నతమైనటువంటి పదవులను పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. విద్యార్థులలో జ్ఞాపక శక్తి పెరిగి మంచి ఉత్తీర్ణతా శాతం పొందుతారు. వీరు పట్టిన పట్టు ఉడుంపట్టులా ఉంటూ వారు కోరుకున్నటువంటి కళాశాలలో లేదా ఇతర దేశాలలో కూడా విద్య కోసం వెళ్ళేటటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కలగడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులలో విశేషమైనటువంటి ఫలితాలు కలిగి నూతన ఉత్సాహాన్ని పెంపొందింపడం జరుగుతుంది. ఉత్తరాషాఢ వారు సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుని యొక్క ఆరాధన చేయడం ఆరోగ్యపరంగా శారీరకంగా ఉపయుక్తమవుతుంది. శ్రవణం వారు చంద్రునికి పాలతో అర్ఘ్యమివ్వడం మరియు బియ్యం దానం చేయడం వలన మానసికంగా దృఢపడతారు. అలాగే ధనిష్ట వారు సుబ్రహ్మణ్య స్వామిని, నృసింహస్వామిని ఆరాధన చేయడం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.